నేను సెకండ్ డెలివరీకి ఆల్మోస్ట్ ట్వెల్వ్ అవర్స్ లేబర్లో లేబర్లో ఉన్నాను. బాగా నొప్పులు, తట్టుకోలేని నొప్పులు. దానికి ముందు ఫార్టీ ఎయిట్ అవర్స్ వరకు కూడా నొప్పులు వస్తూ ఉన్నాయి. అయితే ట్వెల్వ్ అవర్స్ ముందు ఏమి తినకూడదు అని అన్నారు డాక్టర్స్. ఏమి తినకూడదు, because last మినిట్లో ఒకవేళ ఆపరేషన్ చేయాల్సి వస్తే then బేబీకి ప్రమాదము, నీకు ప్రమాదము, పాయిజనస్గా మారిపోతుంది అని. ఫుడ్ లేదు, కడుపులో శక్తి లేదు, బాగా నొప్పులు, తట్టుకోలేని నొప్పులు. మరింతగా డాక్టర్స్ ఆపరేషన్కి ఎందుకు సిద్ధపడ్డారంటే, నా ఫస్ట్ డెలివరీ ఆపరేషన్ అయిందనమాట, సి సెక్షన్ అయింది. ఆపరేషన్ అయిన విత్ ఇన్ వన్ ఇయర్లోనే మళ్ళీ నేను కన్సీవ్ అయ్యాను. డాక్టర్ చెప్పారు, నువ్వు ఫస్ట్ డెలివరీ ఆపరేషన్ అయింది కాబట్టి సెకండ్ డెలివరీ నీకు నార్మల్గా ఆపరేషనే అవుతుంది, నార్మల్ అవ్వదు. అండ్ ఒకవేళ నీకు నార్మల్ కావాలనుకున్నా కూడా కనీసం త్రీ ఇయర్స్ వరకు నువ్వు ప్రెగ్నెంట్ అవ్వకూడదు, నీ స్టిచెస్ హీల్ అవ్వటానికి టైం పడుతుంది, త్రీ ఇయర్స్ టైం పడుతుంది అని. కానీ వన్ ఇయర్లో నేను ప్రెగ్నెంట్ అయిపోయాను మళ్ళీ రెండో పాప. నాకు ఈసారి ఖచ్చితంగా నార్మల్ డెలివరీ కావాలని కూర్చున్నాను. ఏ డాక్టర్ మాట వినట్లేదు, నాకు నార్మల్ అంటే కావాలి. Because first delivery కూడా ఆల్మోస్ట్ నార్మల్ అవ్వాల్సింది, కానీ ఎమర్జెన్సీ సి సెక్షన్కి వెళ్ళిపోయాను అనమాట. నాకు నార్మల్ డెలివరీ ఎలా ఉంటుందో టేస్ట్ చేయాలని ఇష్టపడ్డాను. బా బైబిల్ ప్రకారంగా నార్మల్ డెలివరీ ఎలా ఉంటుంది, I want to taste normal delivery. So నేను సెకండ్ డెలివరీ ఖచ్చితంగా నార్మల్ అవ్వాలి, ఎవరి మాట వినను, డాక్టర్స్ మాట వినను, ఎవరి మాట వినను అనేసి నేను సెకండ్ డెలివరీకి నేను హాస్పిటల్లో అడ్మిట్ అయిపోయాను. ఫార్టీ ఎయిట్ అవర్స్ పెయిన్స్ వచ్చేసాయి. డాక్టర్స్ ఏమో నొప్పులు ఎక్కువగా వచ్చేస్తే కుట్లు ఊడిపోతాయి, వన్ ఇయరే అయింది నువ్వు ఆపరేషన్ చేసుకొని, కుట్లకి ఎక్కువ ప్రెషర్ పడితే ఊడిపోతాయి, నీ లైఫ్ రిస్క్లో పెట్టుకుంటున్నావు అని వాళ్ళు చెప్పినప్పుడు కూడా దేవుడు నాకున్నాడు, నేను దేవుడితో చెప్పాను నాకు నార్మల్ కావాలని. విశ్వసించిన వారికి సమస్తము సాధ్యమని బైబిల్లో రాస్తుంది. నమ్మిన వారు కొండను కూడా కదిలించగలుగుతారని రాస్తుంది. నేను ఆ వాగ్దానాన్ని మాత్రమే పట్టుకుంటాను, నాకు నార్మల్ డెలివరీ కావాలని పట్టుకొని కూర్చున్నాను. డెలివరీ టైం వస్తూ ఉంది, ఫార్టీ ఎయిట్ అవర్స్ అయిపోయింది, ఇంకా నాది డయామీటర్స్ ఎక్స్టెండ్ అవ్వలేదన్నమాట. ఇంకా ట్వెల్వ్ అవర్స్ టైం ఉంది. ఆ ట్వెల్వ్ అవర్స్ నొప్పులు వస్తున్నాయి, నొప్పులు వస్తున్నాయి, నొప్పులు వస్తున్నాయి, తట్టుకోలేకపోతున్నాను, శరీరంలో శక్తి లేదు, తినలేదు, ఏం తాగ నీళ్ళు కూడా ఇవ్వట్లేదు కనీసం. I have not eaten anything and drank anything for the last forty eight hours. Twelve hours అయిపోయింది, ఇంకా లాస్ట్ వన్ అవర్ ఉంది. డాక్టర్ షిఫ్ట్లు కూడా మారిపోయారు. ఇంకొక డాక్టర్స్ మార్నింగ్ వచ్చి వేరే వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు కదా, ఈమె వినట్లేదు, బలవంతంగా తీసుకెళ్ళిపోండి ఆపరేషన్ సెక్షన్కి అని చెప్పారు మార్నింగ్. ఇంకా వన్ అవర్ మాత్రమే టైం ఉంది. అయితే డాక్టర్ వచ్చి ఏమన్నారంటే, వచ్చి చెక్ చేసినప్పుడు ఇంకా టూ సెంటీమీటర్స్ నువ్వు డైలేట్ అవ్వలేదు, నువ్వు ఇంత నొప్పులు తీస్తున్నావు, బేబీ మధ్యలో వచ్చి స్టక్ అయిపోతే ఊపిరి ఆడదు బేబీకి, నువ్వు రిస్క్లో పెడుతున్నావు అని అన్నారు. అయినా ఎందుకో మొండి పట్టుగా నేను కూర్చున్నాను. దేవా నువ్వు అద్భుతం చేస్తావు కదా, నువ్వు ఎందుకు నువ్వు ఎందుకు ఈ డాక్టర్స్ ద్వారా నన్ను ఇలా నిరుత్సాహపరుస్తున్నావు అని అని చెప్పినప్పుడు నేను ఆ మూమెంట్లో లెగసి కూర్చొని నాకు డాక్టర్స్ ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్ళిపోవడానికి వెనకాల నాకు ఇంజెక్షన్ ఇచ్చేసారు.
ఇంజెక్షన్ ఇచ్చినప్పుడు, లాస్ట్ టైం కూడా ఫస్ట్ డెలివరీకి నాకు ఇంజెక్షన్ ఇచ్చినప్పుడు బేబీ కడుపులో ఊపిరాడక త్వరగా బయటికి తీయాల్సిన పరిస్థితి వచ్చేసి ఆపరేషన్ చేసేసారు. ఈసారి ఇంజెక్షన్ ఇచ్చినప్పుడు నేను భయపడిపోయాను, అయిపోయింది ఇదే ఇదే పరిస్థితి అని. అప్పుడు నేను ఏసయ్యా నాకు బేబీని పుష్ చేయడానికి నీ శక్తి కావాలి, నీ శక్తి లేకుండా నేను పుష్ చేయలేను, బలహీనంగా ఉన్నాను, అస్సలు పుష్ చేయలేకపోతున్నాను, డాక్టర్స్ ఏమో పుష్ పుష్ అంటున్నారు, నాకు అస్సలు శక్తి లేదయ్యా, నువ్వు అసాధ్యమైన శక్తిని నాకు ఈ క్షణమే ఇవ్వు తండ్రి అని నేను ప్రార్థిస్తున్నాను. ఆ క్షణంలో ప్రార్థిస్తున్నప్పుడు డాక్టర్స్ ఇంజెక్షన్ ఇచ్చిన వెంటనే బేబీ హార్ట్ బీట్ డ్రాప్ అయిపోయింది. డ్రాప్ అయిపోయినప్పుడు హడావిడిగా డాక్టర్స్ టీం అంతా పిలిచేశారు రూమ్లోకి. పిలిచేసి డాక్ ఆ మూమెంట్లోనే అసలు వేరే రూమ్కి తీసుకెళ్లే టైం కూడా లేక అక్కడే సిద్ధపరచుకుంటున్నారు, ఆపరేషన్ చేసేయాలి, బేబీ హార్ట్ బీట్ డ్రాప్ అయిపోతుంది అని. You will not believe అండి, నేను డాక్టర్స్కి చెప్పాను ఒక్క ఐదు నిమిషాలు నన్ను వదిలేయండి. ఏ విశ్వాసంతో అన్నానో నాకు తెలీదు, ఏ ప్రేరేపణతో నేను అన్నానో తెలీదు, ఒక ఐదు నిమిషాలు నన్ను వదిలేయండి, నన్ను కొయ్యొద్దు, నన్ను కొయ్యొద్దు, నన్ను ఐదు నిమిషాలు వదిలేయండి, ఐదు నిమిషాల్లో ఒక అద్భుతం జరుగుతుందని నేను డాక్టర్స్కి చెప్పాను. విశ్వసించి నేను చెప్పాను. నా భర్త గారు నా పక్కనే ఉన్న రూమ్లో, ఆయన సాక్ష్యము. ఐదు నిమిషాల పాటు నా మాట ఎలా విన్నారో నాకు కూడా తెలీదు, డాక్టర్స్ అయితే అలా వినరు, టీం అంతా కూడా విన్నారు. డాక్టర్ ఒకడు వెళ్ళిపోయాడు, మిగతా మిడ్ వైఫ్స్ అంటారు, యూకేలో యూకేలో డెలివరీ ఇచ్చాను. సో మిడ్ వైఫ్స్ అందరు అక్కడే ఉన్నారు ఉన్నారు ఐదు నిమిషాలు వాళ్ళు అలా చూస్తున్నారు. ఐదు నిమిషాల పాటు నేను ప్రార్థించి, అయ్యా అసాధ్యమైన శక్తి నాకు ఈ క్షణమే ఇవ్వు, నా శరీరానికి లేదు కానీ నీ ఆత్మకుంది ప్రభా, చనిపోయిన వారిని లేపే, మృతుల్లో నుంచే లేపే ఆత్మ నాలో ఉంచానన్నావు, ఆ ఆత్మ నాకు ఇప్పుడు కావాలి, నాకు రుజువు చూపించు, నీ ఆత్మ నాలో ఉందని రుజువు చూపించు అని అన్నప్పుడు అండి అసాధారణమైన శక్తి నా పైన వచ్చి కమ్మినట్టు అనిపించింది. ఒక గట్టి పుష్ ఇచ్చాను, నాలుగు కేజీల బేబీ బయటపడ్డది. హల్లెలూయా! నాలుగు కేజీల బేబీ ఒక అసాధారణమైన శక్తితో నేను పుష్ చేయటంతో బేబీ బయటకు పడింది. విశ్వాసాన్ని గట్టిగా పట్టుకోవాలి, వదలకుండా పట్టుకోవాలి, రూఢిగా నమ్మాలి. నమ్మిన వారే అద్భుతాన్ని చూస్తారు, నమ్మని వారు చూడరు. పక్కన వారు వచ్చి నిన్ను నిరుత్సాహపరుస్తూనే ఉంటారు, కానీ వాగ్దానాన్ని పట్టుకున్న వాడే అద్భుతం చూస్తాడు. ఒక సంవత్సరంలో ప్రెగ్నెంట్ అవ్వద్దన్నారు, సంవత్సరంలో ప్రెగ్నెంట్ అయ్యాను. నార్మల్ డెలివరీ కావద్దన్నారు, నార్మల్ డెలివరీ అయింది. సన్నటి బిడ్డ ఈజీగా పుష్ చేయొచ్చు, లావు బిడ్డని పుష్ చేయడం పాసిబుల్ కాదు. లావైన బిడ్డని, ఫోర్ కేజీస్ బిడ్డని నేను పుష్ చేయడం జరిగింది. ఏ కుట్లు ఊడిపోయలేదు, నార్మల్ డెలివరీ జరిగింది. ఒక్క కోయట కోయటం కూడా నా కడుపు పైన వేయలేదు. హల్లెలూయా. అందుకే మామూలు శక్తితో మనం నడుస్తాము, మామూలు శక్తితో మనం నడవగలుగుతాం అనుకుంటారు. ఆయన బలము లేనిదే, ఆయన కమ్యూనియన్ లేనిదే, ఆయన సహవాసం లేనిదే you cannot do anything.
You cannot do anything. ఈ విశ్వాసంతో ఈరోజు మీ జీవితంలో జరగలేనివేమైనా ఉంటే ఆ మొండి విశ్వాసంతో మీరు ఈరోజు కమ్యూనియన్ని తీసుకొని అసాధారణమైన శక్తిని మీ పైన రమ్మని మీరు అది విశ్వసించి మీరు మిరకల్ని గ్రాబ్ చేయండి. I always tell people, don't wait for a miracle, grab your miracle. Don't wait for your అద్భుతం. అద్భుతం కోసం వెయిట్ చేయకండి, గ్రాబ్ it. ఆ పన్నెండు సంవత్సరాలు రక్తస్రావం గల స్త్రీ వెయిట్ చేసిందా, వెళ్ళి గ్రాబ్ చేసుకుందా? She grabbed a miracle. Hallelujah.